రాష్ట్రంలో anganwadi మినీ వర్కర్లు దాదాపు పది పన్నెండు సంవత్సరాలుగా సెంటర్ పరిధిలో వర్కర్ పని, హెల్పర్ పని చేస్తూ చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఒకవైపు పని భారం పెరిగింది, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు కూడా పెరగలేదు. ఈ సమస్యల మీద C I T U anganwadi workers and helpers యూనియన్గా ఈ కాలంలో సస్టైన్డ్గా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి అని చెప్పేసి రకరకాల పద్ధతుల్లో ఆందోళనలు చేపట్టాం. ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా అప్గ్రేడ్ చేస్తూ ఆల్రెడీ జీవో ఇచ్చారు. అట్లనే మరొక నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ సెంటర్లకి హెల్పర్లను కూడా కేటాయిస్తూ నూట ఇరవై నాలుగు జీవోను కూడా విడుదల చేశారు. ఈ పట్ల మేము హర్షం ప్రకటిస్తూ ఉన్నాం. అట్లనే ఇప్పటికీ కూడా టెన్త్ క్లాసు పూర్తయిన వాళ్ళు కొంతమంది అప్గ్రేడ్ కాకుండా ఉన్నారు. అట్లనే మరొక కొంతమంది టెన్త్ క్లాస్ లేకుండా ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని మేము ఈ సందర్భంగా కోరేది ఒకటి, టెన్త్ క్లాస్ పూర్తయిన వాళ్ళని వెంటనే ఆ మినీ సెంటర్లను కూడా అప్గ్రేడ్ చేసి ఆ సెంటర్లకు కూడా మినీ వర్కర్లకి వర్కర్తో సమానంగా వేతనాలు ఇవ్వాలి, అదనంగా హెల్పర్లను కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాం. అలానే టెన్త్ క్లాసు క్వాలిఫికేషన్ లేని వాళ్ళకి ఈరోజు క్వాలిఫికేషన్ కూడా రిలాక్సేషన్ ఇవ్వాలి. ఎందుకంటే దాదాపు వీళ్ళు పది పన్నెండు సంవత్సరాల పాటు వర్కర్ పని, హెల్పర్ పని చేశారు. వాళ్ళకి ఆల్రెడీ anganwadi సెంటర్ నిర్వహణకు కావాల్సిన అనుభవం కూడా ఉంది కాబట్టి క్వాలిఫికేషన్ రిలాక్సేషన్ ఇచ్చి ఆ సెంటర్లు కూడా మెయిన్ సెంటర్లుగా మార్చాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. Subbaravamma, A P anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.